Hello everyone, welcome to creative thoughts by prathyusha. ఈరోజు వీడియోలో మనం సంక్రాంతికి, న్యూ ఇయర్కి ముగ్గులు వేస్తాం కదా, ముగ్గులలో నింపుకోవడానికి రంగులు అనేవి మనం బయట కొనుక్కోకుండా ఇంట్లోనే మంచిగా ఎలా చేసుకోవాలి కెమికల్స్ లేకుండా అనేది చూపిస్తానన్నమాట. వీటికి కావాల్సినవి రేషన్ బియ్యంతో చేసిన రవ్వ లేదా రేషన్ బియ్యంతో మనం పిండి అయినా కూడా యూస్ చేసుకోవచ్చు. అందులో ఫుడ్ కలర్స్ తీసుకున్నాను అనమాట నేను. ఇవి నా దగ్గర అవైలబుల్గా ఉండే, సో నేను అవి యూస్ చేస్తున్నాను. ఇలా లిక్విడ్ ఫుడ్ కలర్స్ తీసుకున్నాను, మీరు పౌడర్ అయినా కూడా తీసుకోవచ్చు. ఇలా ఫుడ్ కలర్ తీసుకొని ఒక టూ డ్రాప్స్ వేసి మంచిగా వాటికి స్ప్రెడ్ చేస్తున్నాను. మంచిగా కలుపుకోవాలి ఫస్ట్. ఫస్ట్ మనకి ఇది లైట్గానే కనబడుతుంది. సో ఆ తర్వాత కొన్ని వాటర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఫస్ట్ ఏంటంటే లైట్ కలర్స్ కలుపుకొని తర్వాత డార్క్ కలర్స్ కలుపుకుంటే బెటర్. ఎందుకంటే మనం అంటే ఫస్ట్ డార్క్ కలర్ కలిపినట్లయితే మన చేతికి రంగు అనేది అంటుకొని ఉంటుంది కదా, సో అది నెక్స్ట్ కలర్కి అందులో మిక్స్ అయిపోతుంది. సో చూసారా ఈ ఎల్లో కలర్ ఎంత బాగా వచ్చిందో, లెమన్ లెమన్ షేడ్లో వచ్చింది, చాలా బాగుందన్నమాట కలర్. చూసారా ఎంత నీట్గా ఎంత బాగుందో. అండ్ ఇది కొంచెం డ్రై అయిపోయిందంటే మనకి మంచిగా అయిపోతుంది అనమాట. నెక్స్ట్ నేను గ్రీన్ కలర్ తీసుకున్నాను. అలా అంటే కొంచెం లైట్ లైట్ కలర్స్ అనేవి ఫస్ట్ నేను యూజ్ చేశాను ఇది. అండ్ ఇంకోటి ఏమంటే మనము ముగ్గులు అనేవి సంక్రాంతి టైంలో అయితే వాకిలి మొత్తం ఖాళీగా ఉంచకుండా ముగ్గులు వేయాలి అని అంటారు. సో అప్పుడైతే ఇంకా చాలా రంగులు పడతాయి మనకు, ఎక్కువ కొనుక్కుంటే అయితే చాలా డబ్బులు అవుతాయి. సో ఇలా ఇంట్లో చేసుకుంటే చాలా తక్కువ రేట్లో అయిపోతుంది అనమాట. అండ్ ఇంకోటి ఏమంటే పూర్వం మనము ముగ్గు అనేది ఎందుకు పెట్టేవాళ్ళు అంటే ముగ్గు పిండితో వేస్తే చీమలు కానీ చిన్న చిన్న పురుగులు అవి ఉంటాయి కదా, అవి వాటికి ఫుడ్ లాగా యూజ్ అవుతుంది అని చెప్పేసి ఆ కాన్సెప్ట్తో ముగ్గులు అనేవి వేసేవాళ్ళు అనమాట. సో అది ఇప్పుడు ఇప్పుడు అనేది మనం ఇలా కెమికల్స్తో రంగులు నింపితే అది అంటే వర్త్ కాదని అనిపిస్తుంది. సో అందుకోసం అనేసి మనం ఇంట్లోనే ఇలా రంగులు అనేవి యూజ్ చేయొచ్చు. బట్ ఇలా ఇంట్లోనే రేషన్ బియ్యం మీన్స్ అది ఫుడ్ మంచిది అండ్ ఫుడ్ కలర్స్ కూడా ఏం పర్లేదు. సో అందుకోసం అని చెప్పేసి ఇలా నేను రంగులు అనేవి చేశాను. అండ్ మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. అలాగే మన ఛానల్లో మంచి మంచి క్రియేటివ్ క్రాఫ్ట్స్ కానీ, డిఐవైస్ అండ్ కొన్ని డెకరేషన్వి అండ్ అలాగే కొన్ని కుకింగ్ వీడియోస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒకసారి విజిట్ చేసి చూడండి. వీడియోస్ అనేవి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు ఈ బ్లూ కలర్ కూడా చాలా బాగా వచ్చింది. నాకు ఈ కలర్స్ అన్నీ కూడా నేనంటే ఇప్పుడు ఇప్పుడే ఏం తీసుకోలేదు, నేను ప్రీవియస్గా నేను కేక్స్ చేసినప్పుడు తీసుకున్నాను అనమాట. సో అవి లాస్ట్ ఇయర్ నేను కేక్స్ చేశాను, సో అప్పుడు ఈ కలర్స్ అనేవి యూజ్ చేశాను అనమాట. సో అందుకోసం అనేవి తీసుకున్నాను. నేను టెన్ కలర్స్ నా దగ్గర అవైలబుల్గా ఉండే, సో నేను ఆ టెన్ కలర్స్ అనేవి యూజ్ చేద్దామని చెప్పేసి ఇవన్నీ చేశాను. మీరు ఇలా పౌడర్వి ఉంటాయి కదా ఫుడ్ కలర్స్, ప్రీవియస్గా అంటే లడ్డూలలో కలర్స్ వేయడానికి యూజ్ చేసేవాళ్ళు, అలాంటివైనా తీసుకొని సేమ్ ప్రాసెస్ రవ్వలో కొంచెం పౌడర్ని ఫస్ట్ మిక్స్ చేసుకొని అంతా స్ప్రెడ్ చేసుకోవాలి మంచిగా. తర్వాత కొన్ని కొన్ని వాటర్ అనేవి యాడ్ చేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. సో that అది మంచిగా మిక్స్ అయిపోయి కలర్ అనేది మంచిగా వస్తుందన్నమాట. మీకు ఒకవేళ ఇలా కరెక్ట్గా ప్రాపర్గా కలపడానికి రావట్లేదు అని అనుకుంటే అప్పుడు మీరు సేమ్ ఇదే ఇది రవ్వ ఉంది కదా అదిని అండ్ అలాగే కొన్ని డ్రాప్స్ ఆఫ్ కలర్, కొన్ని డ్రాప్స్ ఆఫ్ వాటర్ వేసి మిక్సీ జార్లో మిక్స్ చేసుకున్నా కూడా చాలా మంచిగా మిక్స్ అయిపోతుంది. కాకపోతే ఇంక ఈ అన్ని కలర్స్ చేయాలి అంటే కొంచెం ఎందుకులే మనం చేత్తో చేసుకోవచ్చులే అని చెప్పేసి నేను ఇలా చేశాను అనమాట. మీరు అలా అయినా కూడా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటాయి. చూసారా ఎంత బాగున్నాయో కలర్స్, చాలా తక్కువ రేట్లో మంచి కలర్స్ ఎన్ని అంటే అన్ని చేసుకోవచ్చు అనమాట. మీకు ఎన్ని అవైలబుల్ అంటే మీకు ఎన్ని కావాలి అని అనుకుంటే అన్నీ చేసుకోవచ్చు. నేను కూడా ప్రీవియస్గా నార్మల్ రంగులే కొనుక్కొని వాడేదాన్ని, బట్ అవి ఎందుకులే ఈసారి ట్రై చేద్దామని ఇలా ట్రై చేశాను అనమాట. అంటే అంత పర్ఫెక్ట్గా వస్తాయో రావో అని చెప్పేసి అనుకున్నాను, బట్ చాలా బాగా వచ్చాయి. అన్ని రంగులు మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఒక ముగ్గు వేద్దామని చెప్పేసి ఒక ఫ్లవర్ వేసాను అనమాట. చాలా క్యూట్ అండ్ చాలా బాగా అనిపించింది. కలర్స్ అనేవి అయితే చాలా మంచిగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి ఈసారి ఈ rangoli కి, మీరు ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా చాలా బాగా వస్తాయి. అండ్ ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.